గత లోక్సభ ఎన్నికల్లో మూడు స్థానాలకే పరిమితమైన కాంగ్రెస్ ఎనిమిది స్థానాలతో పుంజుకుంది. మిషన్ పద్నాలుగు లక్ష్యాన్ని సాధించలేకపోయినప్పటికీ భాజపాతో సమానంగా మెజార్టీ స్థానాలు సాధించింది. అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలోని ఎంపీ స్థానాలు కైవసం చేసుకుని పట్టు నిలుపుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పగ్గాలు చేపట్టి ఊపు మీదున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్ స్థానాలు సాధించి హవా కొనసాగించాలని భావించింది. పార్టీ లక్ష్యంగా పెట్టుకున్న పద్నాలుగు ఎంపీ సీట్లు సాధించలేకపోయినా ఎనిమిది స్థానాలతో సత్తా చాటింది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు సీట్లే సాధించిన కాంగ్రెస్ మరో ఐదు స్థానాల్ని ఎక్కువగా గెలుచుకుంది. కాంగ్రెస్ కంటే భాజపాకు ఎక్కువ స్థానాలు వస్తాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినా వాటిని పటాపంచలు చేస్తూ భాజపాకు సమాన స్థాయిలో హస్తం పార్టీ అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. నల్గొండ, భువనగిరి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, జహీరాబాద్ స్థానాన్ని తమ ఖాతాల్లో వేసుకుంది. రెండంకెల స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పక్కా ప్రణాళికలతో అడుగులు వేసింది. పద్నాలుగు సీట్లలో గెలుపే లక్ష్యంగా అడుగులు వేసింది. సుదీర్ఘ మథనం అనంతరం అభ్యర్థుల్ని బరిలో నిలిపింది. కొన్ని స్థానాలు గెలుపు అంచనా ముందే వేసినా మరికొన్ని చోట్ల కష్టపడితే డబుల్ డిజిట్ ఖచ్చితంగా అందుకోవచ్చని అనుకుంది. అందుకు అనుగుణంగానే సీఎం రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలు చేశారు. భాజపా భారస తప్పులను ఎత్తిచూపుతూ కాంగ్రెస్ గెలుపు అవసరాన్ని వివరిస్తూ జనంలోకి వెళ్లారు. కేంద్రంలో భాజపా అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దవుతాయని విస్తృతంగా ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు అమల్లోకి పెట్టామని, పంద్రాగస్టులోగా రుణమాఫీ చేస్తామని దైవ సాక్షిగా హామీ ఇచ్చారు. వ్యూహాత్మకంగా ఆయా జిల్లాలోని గెలుపు బాధ్యతల్ని మంత్రులకు అప్పగించారు. పార్టీ కంచుకోటగా ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలోని రెండు స్థానాల బాధ్యతల్ని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి అప్పగించారు. ఖమ్మం, మహబూబాబాద్ స్థానాలకు సంబంధించి మంత్రులు భట్టి, తుమ్మల, పొంగులేటి దగ్గరుండి పర్యవేక్షించారు. ఆ వ్యూహం ఫలించి ఈ రెండు జిల్లాల్లోనూ రికార్డు స్థాయి మెజారిటీతో అభ్యర్థులు గెలిచారు. పార్టీ పెద్దలను పట్టుకొచ్చి విస్తృతంగా ప్రచారం చేశారు. కేంద్రంలో అధికారంలోకి వస్తే అమలు చేరున్న పాంచ్ న్యాయ్ మేనిఫెస్టోను జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో ఊపు మీద పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే హవాను కొనసాగించాలని అనుకున్నా అనుకున్న పద్నాలుగు సీట్ల లక్ష్యాన్ని మాత్రం చేరుకోలేకపోయింది. డబుల్ డిజిట్ ను చేరుకోకపోవడంపై ప్రధానంగా అభ్యర్థుల ఎంపిక కారణమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల స్థానాల్లో అభ్యర్థుల్ని మరింత మతనం సాగితే బాగుండేదనే అభిప్రాయం ఉంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే ప్రాధాన్యం ఇవ్వడం శ్రేణుల సమన్వయం కొంత దెబ్బతీసిందని భావిస్తున్నారు. అయితే భాజపానే మెజార్టీ స్థానాలు గెలుస్తోందనే అంచనాల్ని తలకిందులు చేస్తూ సమాన స్థాయిలో సీట్లు సాధించడం ఊరట కలిగించే అంశమని పార్టీ పెద్దలు అంచనా వేస్తున్నారు.